అందరికీ నమస్తే అండి. ttdలో గోవుల మరణం ఇప్పుడు రాష్ట్రంలో ఒక పెద్ద సంచలనమైన అంశం. ఈ గోవుల మరణాల్లో వాస్తవాలు ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారమేమో గడిచిన 3 నెలల్లో 100కు పైగా గోవులు చనిపోయాయి అని. సో గోశాల నిర్వహణ బాగాలేదు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు, వీళ్ళకి హిందూ ధర్మం పట్ల, తిరుమల పట్ల, తిరుమల పవిత్రత పట్ల వీళ్ళకి బాధ్యత లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేవనెత్తిన ఒక ఆరోపణ, వాదన, చాలా స్ట్రాంగ్ ఆరోపణ. దానికి కౌంటర్గా ttd చైర్మన్ గారు గోవులు మరణించడం సహజమే, ప్రతి నెల ఒక 12, 15 మరణిస్తూ ఉంటాయి, సో గడిచిన 3 నెలల్లో ఒక 40 మరణించాయి అని చెప్పి ttd ఈవో గారు అనుకుంటూ ఒక ప్రకటన ఇచ్చారు. ttd చైర్మన్ గారు మరో ప్రకటన ఇచ్చారు. సో మొత్తానికి నిన్న ttd ఈవో గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక పెద్ద సంచలనమైన అంశాలు బయటకు తీసుకొచ్చారు. గత 5 ఏళ్ళు కూడా ఇక్కడ గోశాల నిర్వహణ సరిగ్గా లేదు, నాచు పట్టిన నీళ్లు అక్కడ గోవులకు పెట్టారు, సో వాళ్ళ దానా కూడా సరిగ్గా వేయలేదు. కాబట్టి 2024లోనే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆ నెలల్లో 100కు పైగా గోవులు చనిపోయాయి. ఈ 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చిలో 42 గోవులే చనిపోయాయి. సో YCP హయాంలోనే గోశాల నిర్వహణ అధ్వానంగా ఉంది. మేము వచ్చిన తర్వాత చాలా బాగు చేశాము, చాలా మరమ్మతులు చేశాము, చాలా ప్రక్షాళన చేశాము, ఇప్పుడు గోవులకు బాగానే ఉంది. సో నెల నెల ఒక 10, 12 చనిపోవడం అనేది చాలా సహజమే, దాన్ని ఎవరూ ఆపలేరు అని ttd ఈవో గారు అండ్ చైర్మన్ గారు చెప్తున్న అంశం. ఇక్కడ నేను YCPని అనుమానిస్తా, YCP చేస్తున్న ఆరోపణనే అనుమానిస్తా, YCP వాళ్ళు లేవనెత్తిన అంశాన్ని అనుమానిస్తా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చరిత్ర అటువంటిది. ఆ పార్టీ చేసే ఆరోపణలకు విలువ ఉండదు, ఆధారాలు ఉండవు, పర్టికులర్గా ttd విషయంలో. అట్ the same time కూటమి వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఉండట్లే ఆ విషయంలో, తిరుమల విషయంలో. వీళ్ళేమో చిల్లర ఆరోపణలు చేస్తున్నారు, వీళ్ళు అధికారంలో ఉంటూ దాని పట్ల బాధ్యతాయుతమైన ప్రకటనలు చేయట్లా, ఎవరూ కూడా ఒక బాధ్యత తీసుకోవట్లేదు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా భిన్నమైన ప్రకటనలు ఇస్తున్నారు. ఒకళ్ళేమో 3 నెలల్లో 20 చనిపోయినాయి అంటారు, ఒకళ్ళేమో 3 నెలల్లో 45 చనిపోయినాయి అంటారు, ఒకళ్ళేమో అసలు ఏమీ లేదు YCP వాళ్ళు ఉత్తుత్త ఆరోపణలు అంటారు. సో ఇట్లా వీళ్ళు భిన్నమైన ప్రకటనలు ఇవ్వడం వల్ల కొత్త అనుమానాలు రేకెత్తిస్తున్నారు, వీళ్ళ బాధ్యత వీళ్ళు తీసుకోవట్లేదు. సో దాన్ని YCP అలుసుగా తీసుకొని YCP వాళ్లకున్న మీడియా ద్వారా, వాళ్లకున్న డాబు మీడియా ద్వారా వైపరీత్యాలు, విపరీత్యాలు, విడ్డూరంగా మరీ చిల్లర చిల్లర ఆరోపణలు చేస్తూ వార్తలు రాస్తున్నారనమాట. అంటే ఇది తిరుమల భక్తులకు ఒక కొత్త టెన్షన్, ఒక రకమైన మైండ్లో ఇది ఒకటి కూరుకుపోద్ది అనమాట.
అక్కడ ఒకటి మాత్రం నిజమండి, కొండపైన మద్యం మాంసం దొరుకుతుందనేది వాస్తవం. దాన్ని కంట్రోల్ చేయడంలో గత YCP కూడా ఫెయిల్ అయ్యారు. గత YCP హయాంలోనూ ఉంది, ఇప్పుడు ఉంది. ప్లస్ కరప్షన్ ఎంతో కొంత చిల్లర చిల్లర వ్యవహారాలు జరుగుతున్నాయనేది వాస్తవం. గత YCP హయాంలో జరిగింది, ఇప్పుడు జరుగుతోంది. సో గతంతో పోలిస్తే ఇప్పుడు కొంత బెటర్ కంట్రోల్ చేశారు. ttd చైర్మన్ గారు వచ్చిన తర్వాత, బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనకు తెలిసిన విషయాలను మ్యాక్సిమం కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ అక్కడ మేబీ ఒక పర్యవేక్షణ లోపమో సమన్వయ లోపమో కనిపించడం వలన ఇంకా కొత్త కొత్త సమస్యలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు తిరుమల వ్యవహారం ఎప్పటికైనా సున్నితమైనదే. కోట్లాది మంది భక్తులకు సంబంధించిన వ్యవహారం. అక్కడ మద్యం అమ్మినా, లేదా మద్య మాంసాలు దొరికినా, లేదా ప్లాస్టిక్ బాటిల్ లాంటివి దొరికినా, అవినీతి జరిగినా అది కేవలం తిరుమలకు సంబంధించిందో లేదా YCPకి టీడీపీకి సంబంధించిన వ్యవహారం కాదు, భక్తులందరికీ కూడా సంబంధించిన అంశం. సో ఆ విషయంలో ఆరోపణలు చేసినప్పుడు, ప్రత్యారోపణలు చేసినప్పుడు, వార్తలు రాసినప్పుడు అందరూ కూడా బాధ్యతగా ఉండాలి. ఆ బాధ్యత YCP వాళ్ళు 2018లోనే వదిలేశారు. పింక్ డైమండ్ అనేది ఉంది, తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర పింక్ డైమండ్ ఉంది, ఆ పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది అనేది 2018లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ఆరోపణ చేశారు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఆరోపణను నిరూపించలేదు. వాళ్ళే 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఆ పింక్ డైమండ్ తీసుకురాలేదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి సోదాలు చేసి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఆ పింక్ డైమండ్ తీసుకొచ్చేయచ్చుగా, చూపించవచ్చుగా, చూపించలేదు. ఎందుకంటే అది అబద్ధం కాబట్టి, అది లేనిది సృష్టించారు కాబట్టి, అబద్ధాన్ని సృష్టించారు కాబట్టి ఆ విషయంలో పింక్ డైమండ్ విషయంలో YCP దొరికిపోయింది. సో ఇప్పుడు ఈ YCP వాళ్ళు చేస్తున్న ఆరోపణల మీద అదే అపనమ్మకం అనమాట. ఏమో ఇది కూడా అటువంటిదేనేమో, ఎందుకంటే వాళ్ళు గతంలో అబద్ధాలు ఎన్నో చెప్పారు. సో ఇక్కడ తిరుమల గోవుల విషయంలో YCP వాళ్ళు అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అనేది మనకైతే తెలియదు. ఎవరు అక్కడికి వెళ్ళి లెక్క పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారు? ttd అధికారులు లెక్క పెట్టాలి. సో వీళ్ళు గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి లెక్క తెలుసు, వీళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి లెక్క తెలుసు. కానీ YCP వాళ్ళు చేస్తున్న ప్రచారంలో అథెంటిసిటీ లేదు, అథెంటికేషన్ లేదు, ప్లస్ నమ్మకం లేదు. YCP చేస్తున్న <clears throat> YCP వాళ్ళ మీద చాలా వర్గాల్లో నమ్మకం లేదు. వాళ్ళు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమో, లేదంటే ఈ హిందువుల్లో ఒక రకమైన అపనమ్మకాన్ని క్రియేట్ చేయడానికో, ఒక మనోభావాలను దెబ్బతీయడానికో ఈ ప్రచారం చేస్తున్నారు అనే ఒక అపనమ్మకం YCP మీద ఉంది. రాష్ట్రంలో చాలా చాలా వర్గాల్లో అదే ఉంది. సో మీరు ఈ విషయంలో ఎవరు వాదన నమ్ముతారు? ప్రభుత్వ వాదన లేదా YCP వాదన? అసలు గోశాల విషయంలో ఏం జరుగుతుందో ఒక విచారణ కమిటీ వేసేయచ్చుగా, ఎందుకు ఇదంతా? అసలు ఎన్ని ఉండేవి 2019 నాటికి, ఎన్ని ఉండేవి 2025కి, ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల్లో ఎన్ని చనిపోయాయి, 2019 నుంచి 2024 మధ్య ఎన్ని చనిపోయాయి అనేది వాస్తవాన్ని ధృవీకరిస్తూ అవసరమైతే ఎమ్మెల్యేలతో కమిటీ వేయండి.
YCP వాళ్ళని ఒక ఇద్దరిని పెట్టండి, ఈ కూటమి వాళ్ళని ఒక ఇద్దరిని పెట్టండి, లేదంటే మొత్తం అన్ని పార్టీల నుంచి ఒక 10 మందిని వేయండి, లేదా స్వామీజీలను ఎవరినైనా తీసుకువెళ్ళండి. కొంతమంది స్వామీజీలు ఉంటారుగా, లేదా తిరుమల భక్తులు చాలామంది డోనర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారుగా, డోనర్స్ని తీసుకువెళ్ళండి, డోనర్స్కి లెక్క చూపించండి. ఏదో ఒక తటస్థ వేదిక ద్వారా అక్కడ నిజాలు బయటకు రావాలి, అంతే తప్ప వీళ్ళు నిజం చెప్పరు, వీళ్ళు నిజం చెప్పరు. ఊరికూరికే మనోభావాలతో ఆటలు అంతే ఇవన్నీ కూడా. Thank you.